జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూసాం కోర్టులో ఒక జడ్జి గారు ఎలాంటి తీర్పు ఇచ్చారు. ఒక ఆడవాళ్ళు కొటేషన్ ఇచ్చి నాకు ఇంత ఖర్చు అవుతుంది, నెలొచ్చరికి 6,13,500 రూపాయలు నాకు ఖర్చు అవుతుంది నాకు అని చెప్పి ఒక divorce కావాలని ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ భార్య కోర్టుకెళ్ళి విడాకుల కోసం అప్లై చేస్తే ఆ కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చింది అంటే, ఇవాళ అమ్మ నోరు మూసుకో, నువ్వు సంపాదించుకో, అంతేగాని ఇంత ఖర్చు ఒక ఆడవాళ్ళకి సంసారం మీద కానీ పిల్లల మీద కానీ ఇది ఎక్కడా బాధ్యత లేకుండా నీకు 6 లక్షల రూపాయలు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి హస్బెండ్ కట్టాలి, అంత ఖర్చు నువ్వేం పెడతావు అంటే, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నాకు బట్టలకి 14,000 రూపాయలు ఖర్చు అవుతుంది బట్టలు కొనుక్కోవడానికి, నాకు తిండికి నెలొసరికి 60,000 రూపాయలు తిండికి ఖర్చు అవుతుంది, అందుకని ఇవన్నీ నాకు హస్బెండే కట్టాలి అని చెప్పి ఆవిడ కోర్టుకు వేసింది. ఒక లాయర్ ఎదురుకుండా, జడ్జి గారు ఎదురుకుండా నుంచుని ఒక లాయరు చెప్తున్నాడు, అమ్మ ఆవిడకి నా క్లయింట్కి ఎంత ఖర్చు అవుతుందని. ఇంకా నేనేం వినదలుచుకోలేదు, నోరు మూసుకుని ఈ కేసుని క్లోజ్ చేసి కేసు కొట్టేస్తున్నా నేను, ఇంత ఖర్చు, ఎంత భరణము, ఎంత మెయింటెనెన్సు ఎక్కడా ఎవరు ఇవ్వలేరు, కనుక ఈ కేసు నేను కొట్టేస్తున్నాను, ఆవిడనే సంపాదించుకుని తిరమనండి అని చెప్పింది. ఎంత సంచలనం కేసు అండి. ఒక భార్యగా చేసుకున్న పాపానికి నెలొచ్చరికి 6,13,500 రూపాయలు ఆ భార్యకి కట్టుకుంటూ పోతుంటే మగాడనేవాడు ఏం సంపాదించాలి, ఏం తినాలి, ఎట్లా ఉండాలి? ఇదే చాలా విషయాల్లో జరుగుతున్నాయండి. చాలా చాలా చోట్ల అత్తగారు మామగారిని బయటికి వెళ్ళగొట్టి ఆ ఇంట్లో కోడలు ఆక్రమించుకోవడం, కొడుకుని గ్రిప్పులో పెట్టుకోవడం, వాళ్ళ అమ్మా నాన్నలు తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టడం, ఏదన్నా అంటే దౌర్జన్యాలు చేయటం, అవసరమైతే మొగుడిని కూడా ఉద్యోగం మానిపించి కళ్ళ ముందు పెట్టుకుని అత్తగారు మామగారిని సాధించాలనుకోవడం, ఇలాంటివన్నీ బయట సమాజంలో ఎక్కువైపోయినాయి. మగపిల్లాడి పెళ్లి చేయాలి అంటే ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి మగపిల్లాడి తల్లిదండ్రులకి. ఆడపిల్లలకి లేవని నేను చెప్పను. ఏ కేసు వస్తుందో ఆడపిల్లకి సంబంధించి వస్తే ఆడపిల్ల గురించి మాట్లాడతాం. ఇది మగపిల్లాడికి సంబంధించి divorce వేసి నాకు 6,13,500 రూపాయలు డబ్బులు కావాలని ఒక లేడీ కోర్టుకెళ్ళి ఆ కోర్టులో నవ్వులు పాలయ్యి ఇప్పుడు చరిత్రాత్మకంగా ఆ కేసు నిలబడింది కాబట్టి మనందరం మాట్లాడుకుంటున్నాం. చాలా విషయాల్లో భార్యలకి పెట్టే ఖర్చులు భరించలేక మగవాళ్ళు, కోడల కోసం అని చెప్పి ఎన్నో అడ్జస్ట్మెంట్లు అవుతున్న అత్తగారు మామగారులు, ఇంత హెరాస్మెంట్కి సంబంధించిన కేసులన్నీ divorce కేసులు కోర్టుకు వెళ్తే వాళ్ళ నాన్నలు అమ్మలు కొడుకులు సంపాదించిన ఆస్తులన్నీ ఆమె కట్టి లేకపోతే ఆ విడాకులు అయిపోయిన తర్వాత ఇక్కడితో గొడవ వదిలిపోతుంది లేని సంపాదించిన డబ్బంతా ఆ కోడళ్ళకి పెట్టిన తర్వాత వాళ్ళ తర్వాత ఏమీ లేని స్థితుల్లోకి చాలామంది వచ్చారండి. కొడుకుకి పెళ్లి చేసిన పాపానికి లేని స్టేజ్లోకి చాలామంది అత్తగారు మామగారులు వచ్చారు. వచ్చేటప్పుడు తెచ్చే కట్నం లక్ష 2 లక్షలు అయితే వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళేవి ఒక 50-30 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. దయచేసి నేను కూడా ఏం చెప్తానంటే ఇట్లాగే జడ్జి గారులందరికీ ఆవిడ ఎంత కట్నం తెచ్చింది, తీసుకెళ్ళేటప్పుడు ఎంత తీసుకెళ్తుంది, ఆవిడ ఉన్నందుకు ఈ అత్తగారింట్లో వద్దనుకుని వెళ్ళిపోతుంది కాబట్టి ఆవిడ ఉన్నంతసేపు ఆ అత్తగారింట్లో ఎంత ఖర్చు అయింది, ఎంత ఖర్చు చేసింది, ఎట్లాంటి ఖర్చులు పెట్టారు ఏంటి అని చెప్పి అన్నీ చూసుకుని మగపిల్లలకు కూడా న్యాయం చేస్తే బాగుంటుంది అనిపించింది ఇట్లా న్యాయం చేసినట్టుగానే. ఇంకో కేసు చూసాను నేను, చాలా దగ్గర తెలిసిన వాళ్ళు. అత్తగారు మామగారు టూర్ వెళ్తే ఆ అమ్మాయి శుభ్రంగా ఆస్తంతా అంటే వెండి సామాన్లు, బంగారము, డప్పు, మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి శుభ్రంగా అన్నీ సర్దేసుకుని అక్కడి నుంచి బయలుదేరి పుట్టింటికి వెళ్ళిపోయి ఇంకా నేను రాను అని చెప్పింది. తీరా అత్తగారు టూర్ నుంచి వచ్చిన తర్వాత బీరువా తెరిచి చూస్తే వెండి సామాన్లు కానీ బంగారాలు కానీ ఏమీ లేవు. ఆవిడ కూతురు అమెరికాలో ఉంటే ఆ అమ్మాయి బంగారం కూడా ఆవిడ ఇక్కడ దాచి బీరువాలో పెట్టుకుంటే ఇది కూడా అత్త సొమ్మే కదా, నాకే కదా అని చెప్పి తీసుకెళ్ళిపోయింది ఆవిడ. చాలా సందర్భాల్లో చాలా దగ్గర వాళ్ళతో కబురంపించారు, అమ్మ నీ కావాలంటే వేరే నగలున్నాయి తీసుకో, అది నా కూతురు బంగారం, నా కూతురు అమెరికాలో ఉంచుకోలేక ఇక్కడ పెట్టుకుంది, అందుకని చెప్పి నువ్వు అవి తీసుకెళ్ళావని చెప్పి అడినా సరే అమ్మాయి తెచ్చివ్వలేదు. అలా చాలా సందర్భాల్లో అత్తగారు మామగారిని ఇబ్బంది పెడుతున్న కోడళ్ళు ఇలా కోర్టుకు వెళ్ళి కోర్టు divorce దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళది ఉన్నదంతా ఊడ్చేసి లాయర్ల దగ్గరికి వెళ్ళి లాయర్ల ఫీజులు కట్టుకోలేక కోర్టు చుట్టూ తిరగలేక కొడుకు పెళ్లి చేసిన పాపానికి చాలా మెంటల్ టెన్షన్ అనుభవిస్తున్నారు. నేనైతే పెద్దవాళ్ళకి ఒకటి చెప్తానండి, మీరు ఏదైతే ఒక ఇల్లుందో అరిల్లుందో శుభ్రంగా మీ దగ్గర పెట్టుకోండి, నా తదనంతరం పిల్లలకి ఇస్తామని చెప్పండి తప్ప జాయింట్ ఫ్యామిలీ అని వినని కోడలు వస్తే ఇంట్లో పెట్టుకుని నలుగురిలో యాగి నలుగురిలో పరువు పోయేదాకా తెచ్చుకోమాకండి. మీ ఇంట్లో మీరు దర్జా కాలు మీద కాలు వేసుకుని ఉండండి. మారి అమ్మ వచ్చి అత్తయ్య మీ దగ్గర ఉంటాను, మా అందరం ఒక చోట ఉందాం అన్న అమ్మాయిని చక్కగా చూసుకోండి. ఇలాగా రౌడీయిజంగా ఉండి నెలకి 6,13,500 అడుగుతున్న కోడళ్ళు సమాజంలో వస్తున్నప్పుడు అట్లాంటి వాళ్ళని దూరం పెడితేనే మంచిదంటాను. దీనికి మీరేమంటారో చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.